కారులో నుంచి అయితే స్వామీజీ వస్తూ ఉంటాడు. అలా స్వామీజీ వచ్చి ఇంటికేసి అయితే అలా తీక్షణంగా చూస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఇంటికేసి అయితే అలా తీక్షణంగా చూసి ఇంట్లో ఏదో దుష్టశక్తి ఆవరించినట్లుగా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే నమస్కరించి ఆహ్వానిస్తూ ఉంటాడు. లోపలికి అతన్ని కూర్చోబెట్టి మాట్లాడిస్తూ ఉంటారు. అలా మాట్లాడగానే అక్షయ్ అవని అయితే మొక్కుతూ ఉంటారు. అలా మొక్కుతూ వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత పల్లవితో అయితే ఇలా కమల్ అంటూ ఉంటారు, రా నువ్వు కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకో అని అయితే అంటూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరికీ దీవించేసరికి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అలా ఉండేసరికి పల్లవి అక్కడికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని కమల్ చెప్పేసరికి పల్లవి అయితే వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడానికి వంగుతూ ఉంటుంది. అలా తను స్వామీజీ అయితే పల్లవి కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక తన తలపై చెయ్యి వేసేసరికి ఒకసారిగా వణికి అలా ఇదవుతూ ఉంటాడు. ఏంటి అని చెప్పేసి ఇలా షాక్ అవుతూ ఉంటాడు. ఎలా అనేసి అంటూ ఉంటాడు. ఇంట్లో ఒక దుష్టశక్తి తిరుగుతుంది. ఆ దుష్టశక్తి మిమ్మల్ని అందరినీ విడగొట్టాలని చూస్తుంది. మీ బంధాలని మిమ్మల్ని అందరినీ విడగొట్టి సర్వనాశనం చేయాలని చూస్తుంది అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అయితే ఆ స్వామీజీ కాస్త అలా చూస్తూ ఉంటుంది. ఇక స్వామీజీ అయితే ఆ శక్తి ఉన్నన్నాళ్ళు మీ ఇంట్లో కష్టాలు తప్పవు, ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక తన వల్ల మీకు అంత ముప్పే వస్తుంది, మీ రిలేషన్ మీ బంధాల మధ్య దూరం కూడా పెరుగుతుంది అని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అలా చేయగానే అక్షయ్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక స్వామీజీ అయితే అది ఎంత వేగంగా తొలగించుకుంటే మీకు అంత మంచిది అని అయితే చెప్తూ ఉంటారు. ఇక ముమ్మాటికి తన వల్లే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకి అవని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది.